ధరణి సమస్యలపైన స్టడీకి కమిటీ. ఏంటిది ఇది? అర్థమవుతుంది కదా మీకు. వీళ్ళు ఇది చెప్తున్నారు కదా, మళ్ళీ తిప్పి తిప్పి తిరిగి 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 మళ్ళీ ఆడికే వచ్చినట్టు మళ్ళా ధరణిని తీసేసేటువంటి అవకాశం వీళ్ళ వీళ్ళ చేత కాదు. ధరణిని ముట్టుకుంటే ఇప్పుడు పెంటనే. ఇప్పటికే నువ్వు నీకు తెలివి లేక ఈ ఆరు గ్యారంటీలని కాగితాలు తీసుకొచ్చి పెట్టి ఇప్పటికే రైతులను ఇబ్బంది పెడుతున్నావు. మళ్ళా నువ్వు ధరణి రద్దు చేసి మీ ఇప్పుడు ధరణి రద్దు చేస్తే ఏమైతే తెలుసా? ఇప్పుడు మనకు పాస్బుక్ ఉంది చూసినావా, రైతాంగం ఒకటి క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ధరణి రద్దు చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు మన చేతికి ఒక పాస్బుక్ ఉందా, ధరణి బుక్కు, పచ్చ బుక్కు చిన్నది, ఆ బుక్కు రద్దు అయిపోతుంది. ఆ బుక్కు రద్దు అయిపోతుంది. మళ్ళీ నీకు పాత పాస్బుక్ కావాలి. ఆ పాత పాస్బుక్లు ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు ఈ కొత్త బుక్ వచ్చింది కానీ అది ఏంటో వాడేసినాం, అది ఎక్కడో పోయింది. అంటే ఏంది మళ్ళా మళ్ళా మనం పాత పాస్బుక్ల కోసం మళ్ళా ఆనాటి కలెక్టర్ పట్వార్లు ఎంఆర్ఓలు ఎవడెవడున్నాడో వాళ్ళ వాళ్ళ కోసం మళ్ళీ మనం తిరగాలి. ఇప్పుడు ధరణి రద్దు చేస్తే రేవంత్ రెడ్డిని కుర్చీ వాటి కిందికి జనమే గుంజుతారు. జనం అంతా కొన్ని లక్షల మంది వేల మంది పోయి ఆ ప్రగతి ప్రజాభవన్ ముందు సీఎం ఆఫీస్ ముందు పోయి కూర్చుంటే బిడ్డ నువ్వు తట్టుకోలేవు. రైతాంగాన్ని ఇబ్బందులు పెట్టాలనేటువంటి ప్రయత్నం చేయకండి. ధరణిని రద్దు చేయలేరు. రద్దు చేస్తే ఏమవుతుందంటే పెద్ద సమస్య అవుతుంది. అందుకే రద్దు ధరణి సమస్యల పైన స్టడీకి సబ్ కమిటీ ఒక కమిటీ ఏర్పాటు చేశారు. సో ఐదుగురితో ఏర్పాటు చేసినట్టే కన్వీనర్గా వ్యవహరించనున్న సిసిఎల్ఏ నవీన్ మిట్టల్. ఇక నవీన్ మిట్టల్ చాలా సత్శీలుడు అనమాట. ఎవరికి పనిచేసి పెట్టాడు, తప్పును తప్పనాలా ఒప్పును ఒప్పనాలి. మోస్ట్ కరప్టెడ్ ఫెలోస్లల్లా నవీన్ మిట్టల్ ఒకడు. ఈ సీసీఎల్ఏలా నేను చెప్తున్నా కదా, ఇదే ప్రాంతంలో హైదరాబాద్లోని కొంతమంది ఎమ్మెల్యేలు, ఇవాళ పేరు చెప్పడం ఇష్టం లేదు, ఈ సీసీఎల్ఏ ఆఫీస్లో ప్రతి వారంలో ఒకసారి కనపడతారు. ఎందుకు కనపడతారంటే ఈయన కాడికి పోతారు, ఇంకా ఆయనకో ప్యాకేజు ఈయనకో ప్యాకేజు, అడ్డమైన భూములండి, రకరకాల కబ్జాల వ్యవహారము, సెటిల్మెంట్ల వ్యవహారం. కాబట్టి అలాంటి సీసీఎల్ఏలో ఉన్నది ఒక నవీన్ మిట్టల్ అనేటువంటి పర్సన్ వెరీ కరప్టెడ్. సో కాబట్టి ఆయనకే బాధ్యతలు అప్పచెప్పిరంట. ఏ మరి ఇది ముంగల పడుతుందా, ఇది కొసలుతుందా, చూడాలి ఏమవుతుందో.